నేనా మీరు రాసుకోండి, మెల్బోర్న్ మెరుపులు, ఇదే టైటిల్. ఈ ఈ మూడు మాత్రం మర్చిపోకూడదా రాజ్కుమార్. మెల్బోర్న్ మెరుపులు, మెల్బోర్న్ మెమరీస్, మెలోడీసు, మెమరీస్, ఇంతే, ఇంకేమీ లేవు. బ్రహ్మ కడిగిన పాదము. ఏమండి ఇది ఒకటి తీయండి సార్. నాకేమైతే ఏం పేరు మీ పేరు? పాదము బ్రహ్మము తానే నీ పాదము. బ్రహ్మము తానే నీ పాదము. బ్రహ్మ కడిగిన పాదము. చెలగి వసుద గొలి చిన్న నీ పాదము. చెలగి వసుద గొలిచిన నీ పాదము. బలితల మోపిన పాదము. బలితల మోపిన పాదము. తలక గగనము తన్నిన పాదము. తలక గగనము తన్నిన పాదము. బలరిపుగాచిన పాదము. బలరిపుగాచిన పాదము. బ్రహ్మ కడిగిన పాదము. కామిని పాపము కడిగిన పాదము. కామిని పాపము కడిగిన పాదము.
పాముతల నిడిన పాదము, పాముతల నిడిన పాదము, ప్రేమపు శ్రీ సతీ పిసికెడి పాదము, ప్రేమపు శ్రీ సతీ పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పరమయోగులకు పరిపరి విధముల, పరమయోగులకు పరిపరి విధముల, పరమొసగడి నీ పాదము, పరమొసగడి నీ పాదము, తిరువెంకటగిరి తిరువెంకటగిరి తిరమణి చూపిన, తిరువెంకటగిరి తిరమణి చూపిన, పరమపదము నీ పాదము, పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. బ్రహ్మము తానే నీ పాదము. బ్రహ్మము తానే నీ పాదము. బ్రహ్మ కడిగిన పాదము. బ్రహ్మ కడిగిన పాదము. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకులనంద గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద. నమస్తే నరసింహాయ నమస్తే నరసింహాయ. ప్రహ్లాద హ్లాద దాయునే ప్రహ్లాద హ్లాద దాయునే హిరణ్యకాశీ పూర్వక్ష హిరణ్యకాశీ పూర్వక్ష శిలటంకార కాలాయ Tilakankarakalayé. Ito Narasimha Parato Narasimha. Ito Narasimha Parato Narasimha. Yato yato yami tato Narasimha. Yato yato yami tato Narasimha. Bahir Narasimha Hrudaye Narasimha. Bahir Narasimha Hrudaye Narasimha. Narasimha Madim Sharanam Prapade. Narasimha Madim Sharanam Prapade. Tava Kara Kamalavare Naka Madhuta Shunga Dalita Hiranyakashipu Tanu Brunga Keshavadhuta Narahari Rupa Jai Jagadisha Hare Jai Jagadisha Hare Jai Jagadisha Hare. Naka Jaya Keshavadhuta Narahari Rupa Jai Jagadisha Hare Jai Jagadisha Hare Jai Jagadisha Hare. Duta Narahari Rupa Jayo Narasimhadev Jayo Narasimhadev Narasimhadev Jayo Dev Jaya Lakshmi Narasimha, Jaya Lakshmi Narasimha, Lakshmi Narasimha, Jaya Lakshmi Narasimha, Jaya Prahlad Maharaj, Jaya Prahlad Maharaj, Prahlad Maharaj, Jaya Prahlad Maharaj, Jaya Jaya Prabhupada, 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 Prabhupada. Nitai Gaura Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol. समस्त भक्त विघ्न विनाश श्री श्री लक्ष्मण सिंह देव भगवान की, भक्तराज प्रहलाद महाराज की, जगत गुरु श्रील प्रभुपाद की, मेलबोर्न इस्कॉन भक्त वृंद की, श्रील प्रभुपाद की, నితాయి గౌర ప్రేమనందే. నన్ను ఒక మంత్రం చెప్పి మీ అందరికీ ఓ బొట్టు పెట్టి అంతా మనం ఇంటికి వెళ్ళిపోదాం. అందరూ నమస్కారం మొదలు పెట్టండి. చాలా అద్భుతంగా చేశారు కీర్తన. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ ఎవరైతే ఇస్కాన్ కనెక్ట్ అయ్యలేరో వాళ్ళందరూ ఇస్కాన్ భక్తి వృక్షాలు మెల్బోర్న్లో దండిగా జరుగుతున్నాయి. మీరందరూ ఆ ఇస్కాన్ భక్తి వృక్ష కనెక్ట్ అవ్వండి. ఇక్కడ నవదీప్ ప్రభు ఉన్నారు, చందన్ ప్రభు ఉన్నారు, మాతాజీలు ఉన్నారు. మీరందరూ భక్తి మార్గంలో, భక్తి వేదాంత స్వామి చెప్పిన మార్గంలో నడిచి మన దేశానికి ధర్మానికి పేరు తీసుకొద్దాం. ఏ ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా పొడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవం. మీరు అలాగే నిలుపుతున్నారు. చక్కని భర్తలు, చక్కని భార్యలు, చక్కని తల్లులు, చక్కని పిల్లలు. నా ఆస్ట్రేలియా విజిట్ పరిపూర్ణం చేశారు. మీరందరూ చాలా అదృష్టవంతులు. మీలాంటి వాళ్ళతో ఇంతసేపు గడిపినందుకు నేను కూడా అదృష్టవంతుని. చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇలాగే ఈ భక్తిని ఉంచుకుంటూ, ఈ భక్తిని పెంచుకుంటూ, ఈ భక్తిని పంచుకుంటూ, ఎవరైనా అడ్డు వస్తే దంచుకుంటూ అలా వెళ్ళిపోండి. అర్థమైందా? ఇదే మార్గం. ఎందుకంటే మంచి మార్గం ఏం లేదు, మిగిలినంతా దుర్మార్గమే. అందుకని ఈ భక్తి మార్గమే ఉండాలి. ఇదే ప్రపంచాన్ని రక్షిస్తుంది. ఆనందంగా ఇలా సంతోషంగా ఉండండి. చక్కగా ఇది ఒకటి చెప్పుకుందాం. చెప్పుకున్న వెంటనే, చెప్పిన వెంటనే మీకు నవ్వు వస్తుంది, కృష్ణుడి మీద లవ్ వస్తుంది. చక్కగా చెప్పేయండి. ఇది నా బాల్యంలో మా శివాంశ అంత ఉన్నప్పుడు చెప్పాను, అప్పుడు నేర్చుకున్నాను. చక్కగా బాగుంది చెప్పేయండి. ఒకసారి బియ్యం బస్తా నిలబెట్టండి.
మనకి ఎప్పుడైనా కుర్చీ దొరికితే డాయ్ ఇలా పడిపోతుంటా. చక్కగా చెప్పండి అన్న, చాలా బాగుంటుంది. నారాయణ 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 అనుకోరాదా. మృదంగా తాళం రెడీగా పట్టుకోండి, only one minute job. Okay. Narayana Narayana అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు మృదంగంతో. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద గోవింద, సంకటహరణ గోవింద, సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాతాజీ పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, పుండరీక వరద గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. మీ మస్తకానికి రోజు ఖచ్చితంగా ప్రభుపాదుల వారి పుస్తకాన్ని ఇవ్వండి. అంటే ఏమిటి? ఖచ్చితంగా పుస్తకం చదవండి. ప్రభుపాద బుక్స్ మీరు వేయండి, లుక్స్ మీకు వస్తుంది లక్స్, లేకపోతే ఎవరి దగ్గరే వస్తుంది. అదే అర్థమైందా? అతను యమదూతలు పట్టుకొస్తారు బ్రిక్స్, అప్పుడు పనిచేయ మీ ట్రిక్స్. అర్థమైందా? అందుకని మీరంతా చెప్పండి, రాముని వారము మాకేమి విచారము, రామానీదే భారము, దాశరథి నీవే మాకు ఆధారము, ఇందాక స్వప్న మాతాజీ మనకి శరణాగతి అన్నారే, ఇదే. అందుకని మనమంతా అలా శరణాగతి చేసి మన జీవితాన్ని సార్థకం చేసుకుందాం. మనం ఎంత పాజిటివ్గా ఉండాలంటే భక్తులు ఎలా ఉండాలో ప్రభుపాద చెప్పారు. గోరు పోయిందనుకో, కృష్ణ యాక్చువల్గా వేలు తీసేయాలి, గోరుతో వదిలేసావా thank you అంటాడు. అది వేలిపోతే లవ్ you lord, యాక్చువల్గా చెయ్యి తీసేయాలి, వేలుతో వదిలేసావా అంటాడు. అది చేయపోతే కృష్ణ యాక్చువల్గా తల తీసేయాలి, చేతితో వదిలేసావా, అదే తల తీసేస్తే వచ్చేస్తున్నా రెడీగా ఉన్నాను. అది అది అలా ఉండాలి. అర్థమైందా? అందుకని కృష్ణుడితో చక్కగా మనం ఆ బంధం కలిగి ఉందాం. ఇలా చక్కగా ఆనందంగా పాడుకుందాం, ఇంటికి వెళ్ళి పడుకుందాం. మరి ఇప్పుడు రేపు దోకపోతే మీరు వదలరే అంటారు. ఇప్పుడు రహస్యం బట్టబయలు అయిపోయింది. మీరు లేకపోతే మేము ఉంటామా? అమ్మ లేకపోతే ఏమైపోతాం? అందుకని ప్రపంచంలో పెద్ద ఉద్యోగస్తురాలు అమ్మ. అర్థమైందా? భారతదేశంలో ఉండి పిల్లల్ని కని నువ్వేం చేస్తున్నావు అంటే, నేనండి హౌస్ వైఫ్ అండి, ఏదో మర్డర్ చేసినట్టు. ఆమె గృహిణి with two kids three kids అని చెప్పాలి. ప్రపంచంలో పెద్ద ఉద్యోగస్తురాలు అమ్మ. అమ్మని మించింది ఎవ్వరు లేరు. అమ్మ చేసిన ఉద్యోగం ఎవరు చేయలేడు. వాడు ఎన్ని ఇండస్ట్రీలు నడిపినా సరే. ఇప్పుడు నవద్వీప్ ప్రభు ప్రభు మా ఇంటికి ప్రసాదాన్ని రండి అన్నాడు. ఏం ధైర్యం? డబ్బులా? ఆ వెనకాల ధైర్యం. అర్థమైందా? అవునా? అవునా కదా? అవునా? వైఫ్ లేకపోతే నైఫ్తో ఏం కట్ చేస్తాడు ఈయన? అవునా కదా? కదా. అందుకని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోండి, నేను ఉద్యోగం చేయట్లేదు అనుకోకండి. పెద్ద ఉద్యోగం, పిల్లల్ని పెంచడం అండి. ఈరోజు ఇలా పాడుతున్నాం, ఇలా ఆడుతున్నాం, ఇలా సంతోషంగా ఉన్నాం అంటే అమ్మ మనకి ఎన్ని చేస్తే, అమ్మ లేకపోతే నాన్న లేకపోతే మనం ఉన్నామా? అందుకు కదా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అందుకని మనకు మన అదృష్టవంతులం, భాగ్యవంతులం. ప్రభుపాదులు వారు మనకి ఎన్నో ఇచ్చారు, అమ్మా నాన్న మనకి ఎన్నో ఇచ్చారు, మన దేశం మనకి ఎంతో ఇచ్చింది. అందుకని మీ యాటిట్యూడు, మీ గ్రాటిట్యూడ్ ఈ రెండు కాపాడుకోండి. ఈ దేశంలో ఉన్న, ఏ దేశంలో ఉన్న కృష్ణనామాన్ని, భగవన్నామాన్ని మర్చిపోకుండా చేస్తూ ఆనందంగా జీవించండి. వెళ్ళిపోయేటప్పుడు ఆనందంగానే వెళ్ళిపోండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం మనం ఏది తీసుకురాలేదు, ఏమీ పట్టుకెళ్ళాం. అందుకని హాయిగా అంటే అకేలే ఆయా అకేలే జాయ, దో దిన్క మేళ అభి అకేలా. అందుకని ప్రశాంతంగా ఉందాం, ఆనందంగా ఉందాం, సంతోషంగా ఇలా జీవిద్దాం. భగవంతుడు పిలిచే వరకు భగవంతుని మనం పిలుస్తూ ఉందాం, ఆయన తలుస్తూ ఉందాం, ఆయన కొలుస్తూ ఉందాం. భగవన్నామాన్ని పట్టుకుని ఎందరో ఉద్ధరింపబడ్డారు, వారందరినీ మనం వారి గురించి తెలుసుకుందాం, వారు ఇచ్చినటువంటిది ఆర్చిద్దాం. శ్రీల ప్రభుపాదకి, శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్కి, శ్రీ రాధా వల్లభ భగవాన్కి. మీరెవరు వంగద్దు, వంగడం కుదరదు. ఇక్కడి నుంచే వాంఛాకల్పతరుభ్యశ్చ చెప్పేద్దాం. చెప్ నేను చెప్తాను, అందరు చెప్పండి. కొత్త వాళ్ళు కొందరు రాదు కదా, మీరు వంగండి, కుదిరే వంగండి. వాంఛ కల్ప తరూభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ భక్త బృంద की, నమాచార్య శ్రీల దాస్ ఠాకూర్ की, జగద్గురు శ్రీల ప్రభుపాద్ की, శ్రీ రాధా వల్లభ భగవాన్ की, శ్రీ గౌరనితాయ భగవాన్ की, శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, మెల్బోర్న్ ఇస్కాన్ భక్త బృంద की, సమవేత భక్త బృంద की, నితాయ్ గౌర ప్రేమానందే. All glories to assembled devotees, all glories to assembled devotees, all glories to assembled devotees. Guru and Gauranga Srila Prabhupada ki. Thank you, thank you very much. Swasti.
His Grace Radha Manohar Prabhu ki, His Holiness Jayapataka Maharaj ki, Vaishnava Thakur Srila Prabhupada ki.
Jai Jai. Thank you. మీ అందరికీ ఒక ప్రసాదం ఇది. మీరు నేను వచ్చినప్పుడు పెద్దవాళ్ళకి సారీ చెప్పాను, ఇప్పుడు చిన్న.